నమస్తే, welcome to our channel. YS Jaganmohan Reddy నిన్న ప్రెస్ మీట్లో అమరావతి గురించి చేసినటువంటి కామెంట్స్ మనం విన్నాము. మరి రాజధాని పైన ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి అటువంటి కామెంట్స్ ఎందుకు చేస్తున్నారు, అసలు రీజన్ ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
రాజధాని పైన జగన్మోహన్ రెడ్డి ఎప్పటికప్పుడు ఏ విధంగా మాట్లాడతారో మనం చూస్తూ ఉన్నాం సార్. మరి నిన్న సుదీర్ఘ కాలం పాటు 2 గంటల 43 నిమిషాల పాటు మాట్లాడారు. మళ్ళీ రాజధాని పైన అదే ఏడుపు అనుకోవచ్చు. ఎందుకు అసలు అమరావతి పైన అంత అక్కసు, ఏం చెప్తారు మీరు?
అంటే జగన్మోహన్ రెడ్డికి ఒక అంటే కొంచెం ఓడిపోయిన తర్వాత కొంచెం ఆయన కొంత మానసికంగా కొంచెం ఇబ్బంది పడుతున్నట్టుగా కనపడుతున్నది. అందుకనే దేన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు. అన్నీ తప్పులు చెప్తున్నాడు, అన్నీ వచ్చి అబద్ధాలు చెప్తున్నాడు. ఆ అబద్ధాన్ని పదే పదే అదే చెబుతూ దాన్ని నిజమని నమ్మించాలన్న ప్రయత్నం చేసుకుంటూ ఉన్నాడు. నిజంగా కూడా మీరు అడిగిన క్వశ్చన్కి నా దగ్గర సమాధానం లేదు. ఎందుకు అట్ట చెప్తున్నాడు తెలియదు. అంటే ఈర్ష్య అనుకోవాలా? అంటే చంద్రబాబు నాయుడు మీద ఈర్ష్య. చంద్రబాబు నాయుడు మళ్ళీ అతన్ని ఓడించేసి, అంటే 151 సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డిని తీసి డస్ట్బిన్లో పడేసి మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చాడు అన్న ఈర్ష్య, పగ, ద్వేషం, కక్ష, ఇటువంటి పదాలన్నీ వాడచ్చు. లేకపోతే అమరావతిని అసలు ఎందుకు వ్యతిరేకిస్తున్నాడు? What is his problem? ఒక రాజధాని కడతాను అన్నాడు. ఓకే, ఇప్పుడు ఒక రాష్ట్రం అన్న తర్వాత దానికి ఒక బడ్జెట్ ఉంటుంది. ఆ బడ్జెట్లో ఏ ఏ డిపార్ట్మెంట్కి ఎన్ని కేటాయిస్తారో నిధులు కేటాయిస్తారు. స్పెషల్ ప్రాజెక్ట్స్ ఏమన్నా టేకప్ చేస్తే ఆ ప్రాజెక్టులకి డబ్బులు కేటాయిస్తారు. ఇప్పుడు ఏదన్నా నీటిపారుదల ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఏదన్నా ఉందనుకోండి, నీటిపారుదల శాఖకి నిధులు కేటాయిస్తారు, అందులో నుంచి తీసి దానికి ఖర్చు పెడతారు. నీకు ప్రతిదీ కూడా బడ్జెట్ ఎట్లా ఉన్నదో బడ్జెట్ ప్రకారమే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని నడుపుకుంటూ పోవాలి. బడ్జెట్ ముందర పెట్టాలి అసెంబ్లీలో, అసెంబ్లీ కౌన్సిల్ ఆమోదం పొందాలి, ఆ తర్వాత ఖర్చు పెట్టాలి. నీకు ఓకే, నేను ఇవి ఏవి పెట్టకుండా, అంటే బడ్జెట్ ఏవి పెట్టకుండా నేను మొత్తం డబ్బులన్నీ ఒక చోట పోగేసి నా ఇష్టం వచ్చిన చోట ఖర్చు పెడతాను అంటే కుదరదు. అట్లా వీలు ఉండదు. రాజ్యాంగం అటువంటి ఇవి లేవు, వెసులుబాట్లు ఇవ్వదు. ఈ మాత్రం కామన్ సెన్స్ కూడా లేకుండా అమరావతికి 1,00,000 కోట్లు పెడుతున్నారు, 2 లక్షల కోట్లు పెడుతున్నారు, 3 లక్షల కోట్లు పెడుతున్నారు, ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు? బడ్జెట్లో ప్రొవిజన్ పెట్టుకోకుండా ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు?
ఇంకో విషయం చెప్పాలా, అప్పు తీసుకురావాలన్న బడ్జెట్లో ప్రొవిజన్ పెట్టుకోవాలి. మేము ఎక్స్టర్నల్ బారోయింగ్స్ ఇన్ని తీసుకొస్తాము, ఇంత తెస్తాము, లేదు ఆర్థిక సంస్థలు, దేశానికి సంబంధించిన ఆర్థిక సంస్థల నుంచి మేము ఇంత అప్పు తెచ్చుకుంటాము, లేదు కేంద్రం దగ్గర నుంచి కొంచెం నిధులు తెచ్చుకుంటాము అని చెప్పి బడ్జెట్లో ప్రొవిజన్ పెట్టుకోవాలి, అప్పుకు కూడా ప్రొవిజన్ పెట్టుకోవాలి. ఇవన్నీ తెలియకుండా, ఇవన్నీ అసలు అతనికి ఆర్థిక వ్యవస్థ మీద కనీసమైన పరిజ్ఞానం, అవగాహన కూడా లేకుండా అంతా నీకు ఏదో చెప్తున్నాడు. ఈ మొత్తం 50,000 ఎకరాలు, 60,000 ఎకరాలు సేకరిస్తున్నారట. వాటిని డెవలప్ చేయడానికే 2 లక్షల కోట్లు కావాలని చంద్రబాబు నాయుడు డిపిఆర్ ఇచ్చాట. ఏం మాట్లాడతావా? ఇప్పుడు వరకు ఇప్పుడు మొత్తం జరుగుతూనే ఉంది. ఏమి నీకు ఏం బడ్డెన్ పడ్డది? రాష్ట్రానికి ఏం బడ్డెన్ పడ్డది? కేంద్రం డబ్బులు ఇచ్చింది. కొన్ని కొన్ని స్పెసిఫిక్ ప్రాజెక్టులకి ఎక్స్టర్నల్ ఎయిడ్ తెచ్చుకుంటూ ఉన్నారు. ఆ ఎక్స్టర్నల్ ఎయిడ్ కూడా నువ్వేం చేసావు? నువ్వు ఈ లోకల్లో ఉన్న బ్యాంకులు, అంటే మన దేశానికి సంబంధించిన బ్యాంకుల నుంచి నువ్వు స్థలాలు, వైజాగ్లో ఉన్న స్థలాలు, ఆ స్థలాలు, ఈ స్థలాలు, అన్ని స్థలాలు తాకట్టు పెట్టి ఎక్కువ వడ్డీ రేటుకి నువ్వు అప్పులు తీసుకొచ్చి నువ్వు అన్నిది తినేసావు మొత్తం. నేను బట్టలు నొక్కా బట్టలు నొక్కా అని చెప్పావు, మొత్తం అయిపోయినాయి డబ్బులు, అప్పు మిగిలింది రాష్ట్రానికి. ఏమైనా ఒక ఎసెట్ క్రియేట్ చేయగలిగావా? ఇప్పుడు అటువంటి విషయాలు, అటువంటి వ్యవహారాలు ఏమీ లేకుండా నేను ఒక ఎసెట్ క్రియేట్ చేస్తాను, ఇది రాష్ట్రానికి గ్రోత్ ఇంజన్ లాగా ఉంటుంది, ఇందులో గనక ఈ క్వాంటమ్ వ్యాలీ లాంటివి వచ్చేస్తే ఇది దేశానికే గ్రోత్ ఇంజన్ అవుతుంది అని చంద్రబాబు నాయుడు చెప్తూ ఉంటే నీకు ఆ పాయింటే అర్థం కాదు. నీకు అసలు ఆ పాయింట్ నీకు అర్థం కావట్లేదా? మరి నీ కంపెనీలన్నీ ప్రాఫిట్లో నడుపుకుంటున్నావు కదా, రాష్ట్రాన్ని ఎందుకు అప్పుల్లో ముంచుతున్నావు? అంటే నీ కంపెనీలకేమో ప్రాఫిట్ వస్తుంది, నీ కంపెనీలు ఏవి నష్టాల్లో లేవు. ఇంకా మీ నాన్న ఉన్నప్పుడైతే కంపెనీ స్టార్ట్ కాక ముందరే మొత్తం షేర్లన్నీ ఎగ్జార్బిటెంట్ రేట్లకు అమ్మేశావు. నీకు అంత టెక్నాలజీ ఉంది కదా, అంటే నీకు అంటే పక్కనవాడిని బుట్టలో వేయటంలో, క్విడ్ ప్రోకో చేయటంలో నువ్వు అంత నిష్ణాతుడివి కదా, మరి రాష్ట్రాన్ని ఎందుకు అప్పుల్లో ముంచావు? ఈ రోజున అమరావతి సెల్ఫ్ ఫైనాన్స్ క్యాపిటల్ అని చెబుతూ ఉంటే ఆ కాన్సెప్టే నీకు అర్థం కాదు. నీకు నీ సెల్ఫ్ ఫైనాన్స్, ఇప్పుడు కేంద్రం కొంత గ్రాంట్ ఇచ్చింది, ఆ గ్రాంట్ మీద పడి ఏడ్చాడు. ఆ గ్రాంట్ మీద పడి అంటే ఏడ్చాడు అన్న పదం నేను కావాలనే వాడుతున్నా. ఎందుకు వాడుతున్నాను అంటే కేంద్రం గ్రాంట్ ఇచ్చింది, నువ్వు సంతోషపడాలి కదా. నువ్వు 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 ముఖ్యమంత్రిగా దిగి నిన్ను తీసేశారు ప్రజలు, దానికి నీకు బాధ ఉంటే ఉండొచ్చు. రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఉంటే, పోలవరం కడుతుంటే వాళ్ళ పేపర్లో ఊరు ప్రతిరోజు అది బాగలేదు, ఇది బాగలేదు, అది బాగలేదు, ఇది బాగలేదు, ఇది బాగలేదు, అన్ని అబద్ధాలు. నిజంగా బాగలేకపోతే రాస్తే నేను జర్నలిస్ట్గా అప్రిషియేట్ చేస్తాను. అన్ని అబద్ధాలు, అసత్యాలు, ఇవన్నీ ప్రచారం చేసుకుని దాని మీద పోలవరం మీద రాస్తారు, అమరావతి మీద పడి ఏడుపు. రెండో విడత భూసేకరణ ఎందుకు అంటాడు. నీకు అమరావతి రైతులు వాళ్ళ సమస్యలన్నీ తీర్చిన తర్వాత, సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి క్రియేట్ చేసిన సమస్యలు అన్నీ ఇన్ని కాదు. వాటన్నిటికీ ఒక్కొక్క దానికి చట్టబద్ధమైన పరిష్కారాలు వెతుక్కుంటూ కూటమి ప్రభుత్వం ముందరికి వెళ్తూ ఉన్నది. అందులో కొంత జాప్యం జరిగిన మాట వాస్తవం. రైతులు, భూములు ఇచ్చిన రైతులు ఇబ్బందులు పడ్డ మాట వాస్తవం. ఆ ఇబ్బందులు ఎప్పుడైతే ఇంకా కాలయాపన జరిగిపోతున్నదో చంద్రబాబు నాయుడు డైరెక్ట్గా కలగజేసుకొని వచ్చి అమరావతి రైతులతోటి మాట్లాడి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించటానికి మినిస్టర్ నారాయణ, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖరు, లోకల్ ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ తోటి 3 మెంబర్డ్ కమిటీ వేసి ఆ కమిటీకి చెప్పాడు, మీరు అన్ని రైతుల సమస్యలు తీర్చిన తర్వాత మీరు నాకు కనపడండి అని చెప్పాడు. ఏ ముఖ్యమంత్రి అయినా అటు చెప్తాడా? చిత్తశుద్ధి లేని వ్యక్తి అటువంటి పనులు చేయగలుగుతాడా? చేసిన తర్వాత వాడెవడో ఒకడు కంప్యూటర్ ఆపరేటరు రైతుల దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నాడు. ఆయన తీసి ఏసీబీకి పట్టించారు, సస్పెండ్ చేసి అవతల పడేశారు. అంటే ఏంటి అంటే రైతుకి అట్మోస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. అందులో భూములు ఇచ్చిన అమరావతి రైతులు టాప్ మోస్ట్ ప్రయారిటీ నా ప్రభుత్వానికి అని ఆయన చెబుతూ ఉన్నాడు. దానికి సంబంధించిన పనులు వేగంగా జరుగుతున్నాయి. ఇంకొక వైపు సీడ్ యాక్సెస్ రోడ్డు మొత్తం కూడా ఆ ప్యాచ్ వర్క్ కూడా అయిపోతున్నది. విజయవాడ వెస్ట్ బైపాస్ కంప్లీట్ అయిపోతున్నది. లోపల అమరావతిలో ఇన్స్టిట్యూషన్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. క్వాంటమ్ కంప్యూటింగ్కి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మీరు అక్కడ చూస్తే ఆ బిల్డింగులు అవన్నీ కూడా ఎట్లా ఎంత శరవేగంతో పూర్తవుతున్నాయో మనం చూడొచ్చు. జగన్మోహన్ రెడ్డి మొత్తం పాడుపెట్టిన అన్ని భవనాలన్నీ కళకళలాడుతూ ఉన్నాయి. ఇన్ని పనులు అక్కడ జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం అన్నీ తీసుకొచ్చి అన్ని ప్రాంతాల నిధులు తీసుకొచ్చి అక్కడేం ఖర్చు పెట్టడం లేదు. ఏ ప్రాజెక్టు నిధులు ఆ ప్రాజెక్టుకే ఖర్చు పెడతారు. జగన్మోహన్ రెడ్డి లాగా డైవర్షన్ ఇవి ఉండవు. డైవర్షన్ ఆఫ్ ఫండ్స్ అనేది చంద్రబాబు నాయుడు చెయ్యడు. అటువంటి నిబద్ధతతోటి పనిచేస్తూ ఉంటే రెండో విడత భూసేకరణ రైతుల దగ్గరికి వచ్చి అడిగి మీ ముందర 3 మెన్ కమిటీ వేశాడు. వేసిన తర్వాత మళ్ళీ వచ్చాడు అమరావతికి చంద్రబాబు నాయుడు. వచ్చి రైతులను అడిగాడు, మీ సమస్యలు ఎంతవరకు వచ్చినాయంటే చాలా వరకు పరిష్కారం అయిపోయినాయండి, 80-85% సమస్యలు పరిష్కారం అయిపోయినాయి. అంటే మిగిలిన సమస్యలు కూడా పరిష్కారం చేసే బాధ్యత నాది. ఇప్పుడు చెప్పండి, నేను రెండో విడత పూలింగ్కి వెళ్ళమంటారా వద్దా? మీరు ఏదంటే అదే చేస్తానని చెప్పాడు.
రైతులందరూ చప్పట్లు కొట్టి రెండో విడత భూ సమీకరణకి మీరు వెళ్ళండి సార్ అని చెప్పి చంద్రబాబు నాయుడికి పర్మిషన్ ఇచ్చారు.
ఈవెన్ ఈరోజు స్వచ్ఛందంగా భూములు ఇస్తామని కూడా చాలామంది రైతులు కదిలొచ్చారు.
అసలు మీకు ఎట్లా ఉందంటే ఇప్పుడు 16,000 ఎకరాలు, 16,666 ఎకరాలు సేకరించాలి అంటే ఓ 30,000 ఎకరాలు ఇవ్వటానికి రెడీగా ఉన్నారు. ఎందుకున్నారు? ఎట్లా వస్తారు రైతులు? నువ్వు ఒక్క గజం భూమి కూడా నువ్వు ప్రభుత్వానికి ఇవ్వలేని వ్యక్తివి నువ్వు. నీకు ఆ రైతుల త్యాగం నీకు ఎట తెలుస్తుంది? తెలీదు. నువ్వు వాళ్ళని సర్వనాశనం చేయటానికి నువ్వు అన్ని రకాలుగా ప్రయత్నం చేసావు నీ 5 సంవత్సరాల కాలంలో. ఇప్పుడు ఏమైంది? ఈ రోజున నీకు అమరావతిలో రెండో విడత భూసేకరణ జరుగుతుంది. 16,000 ఎకరాలు. ఆ 16,600 ఎకరాల్లో Amaravati railway station, world class railway station కడుతున్నారు. ఒకటి స్పోర్ట్స్ సిటీ కడతారు. తెలుసా జగన్మోహన్ రెడ్డి నీకు స్పోర్ట్స్ సిటీ అంటే తెలుసా? నువ్వు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి కుంభకోణం చేయటం తప్ప నీకు ఒక నగరాన్ని నిర్మించటం నీకెట తెలుస్తుంది? అందుకని అమరావతి మొత్తం ఇప్పుడు మొత్తం చట్టబద్ధం కాబోతున్నది. పార్లమెంట్లో కూడా ఆ బిల్లుని అమెండ్, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని అమెండ్ చేస్తున్నారు, చేయబోతున్నారు. పార్లమెంటు త్వరలో నిర్ణయం తీసుకుంటుంది. అమరావతి మొత్తం కంప్లీట్ ప్రాజెక్ట్ అంటే మీకు ఇంకొక 2 ఏళ్లలో ఒక షేప్కి వచ్చేస్తున్నది. మొత్తం road linkage, rail linkage, air linkage మొత్తం అన్నీ వస్తున్నాయి. అమరావతి ఈ మళ్ళీ అంటే ఈ దుష్టుల మళ్ళీ అంటే ఇంకా వాళ్ళు పర్మనెంట్గా వాళ్ళు అమరావతిని చూసి ఏడుస్తూనే ఉండాలి. అంతకు మించి వేరే మార్గమే లేదు. వీళ్ళు ఎంత ycp వాళ్ళు ఎంత ఏడిస్తే రైతులు అక్కడ అంత సుభిక్షంగా ఉన్నట్టు లెక్క.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.